టమాటాలు గుత్తులు గుత్తులుగా అయ్యాయండి. చూడండి, మనకి కాపు వచ్చిన తర్వాత మొక్కలు అంత ఫ్రెష్గా ఉండట్లేదు. ఆకులంతా పసుపుగా అయ్యి మొక్కలు కొంచెం పలచబడినట్లు అవటం వల్ల కాయలు కనిపిస్తున్నాయి బాగా. నేను మరి కర్రలు అవి సపోర్ట్ పెట్టలేదు. చూడండి, ఇవన్నీ కాయలే చూసారా. ఇవన్నీ ఒక్కసారి పండితే చాలా అవుతాయండి. ఎన్ని కేజీలు అవుతాయో మరి. ఇది ఫస్ట్ బ్యాచ్లో వేసినవి. సెకండ్ బ్యాచ్లో వేసినవి ఇంకా ఇప్పుడిప్పుడు కాయలు స్టార్ట్ అవుతున్నాయి అవి. ఇదిగోండి చూసారా, చాలా బాగా అయ్యాయండి. నేను ఇది రెండోసారి నాటడం. ఫస్ట్ సారి అయితే అంత అవ్వలేదు, రెండోసారి మాత్రం ఇదిగోండి చాలా బాగా అయ్యాయి. నేను నాటినవైతే నేను ఇన్ని కాయలు కాయటం ఇప్పుడే చూడటం. ఇంక వీటికైతే ఒక పిడికిడి పిడికిడే పశువులు ఎరువు వేసి ఉంటానండి. తీసిన కలుపు మొక్కలు, బియ్యం కడిగిన నీరు ఇవే వేసి ఉంటాను. అంత బాగా వీటికి మంచి ఎరువులు కానీ అన్నేమి ఇవ్వలేకపోయాను, కానీ బాగా అయ్యాయి. ఇటువైపు కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి చూద్దాము. ఇదిగోండి, నేలకు తగిలినవి మాత్రం పా కొంచెం కాయలు పాడవుతున్నాయి. రెండు రకాలు అయ్యాయి. ఒకటి కొన్ని గుండ్రంగా ఉన్నవి చిన్నవి, కొన్ని ఇలాగ కాశీ టమాటాలు అంటారు కదా అలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో ఆకు చాటున. ఇవన్నీ ఇవేమన్నా కొమ్మలు బలంగా తీస్తే విరిగిపోతాయేమో అని రోజుకు కొన్ని కొన్ని అవుతున్నాయి. తీస్తున్నాను. ఈ రంగులో ఉన్నవి తీసినా అలా బయట ఉంచేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ఎర్రగా బాగా అవుతున్నాయి, బాగా పుల్లగా కూడా ఉంటున్నాయి. ఇవి ఇంకా చిన్న మొక్కలు, తరువాత వేశాను. నేనేంటంటే మనం ఇంట్లో ఉపయోగించే టమాటాలు చిన్న దెబ్బ తగిలినట్లున్నా కుళ్ళినవైనా బాగా పిండి మొక్కలు మొదట్లో వేసేస్తుంటాను. చిన్న చిన్న మొక్కలు అయిపోతాయి అవి. ఇవి అయ్యేసరికి మళ్ళీ మనకి నారు రెడీగా ఉంటుంది. ఇవైతే పసుపు టమాటాలు అనేసి ఆన్లైన్లో తీసుకున్నానండి. బాగానే అయ్యాయి మొక్కలు, కాయలు కూడా అయ్యాయి. ఇంకా పండలేదు, పండితే తెలుస్తుంది ఎలా ఉంటాయని.